లోతు గురించి ఎక్కువగా తన కుటుంబాన్ని కాపాడుకోవటానికి అతను ఎంత తాపత్రయపడ్డాడో ఈ అధ్యాయాల్లో, అంటే 11వ అధ్యాయం నుండి 19వ అధ్యాయం వరకు చాలా క్లియర్గా మనకు స్పష్టత ఉన్నటువంటి వచనాలు ఉన్నాయి. తన కుటుంబాన్ని దైవ సంరక్షణలో ఎలా పెంచి పోషించాలో మనకు క్లియర్గా అర్థమవుద్ది. కనుక సంఘమా, ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాము, అతను లోబడేటటువంటి తత్వం అతనికి ఉంది. కనుక మన కుటుంబాల్లో కూడాను ప్రభువును మనము లోబడి, సంఘంలో సేవకులకు నాయకులకు లోబడి, మీ వ్యాపారంలో పార్ట్నర్స్ ఉంటే లోబడి, ఉద్యోగ విధి నిర్వహణలో మన సుపీరియర్కు లోబడి మనము పనిచేయుట ద్వారా, ఆ మాటల ప్రకారంగా వెళ్ళుట ద్వారా గొప్ప జయం కలుగుతుంది. నిజంగా ఒక ఏదైనా వృత్తి ధర్మంలో మనము డిసైడ్ అయ్యి ముందుకు వచ్చినప్పుడు ఆ తర్వాత మళ్ళీ వెనుదిరిగితే లాభం లేదు. ఉదాహరణగా అంటాను నేను, లూకా సువార్త 9వ అధ్యాయం చిట్ట చివరి వచనం మనకు బోధ చేస్తుంది. ఏమని బోధ చేస్తుంది అని అంటే, నాగటి మీద చేయి పెట్టి వెనుకు తట్టు తిరుగువాడెవ్వడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాదు. దున్నువాడు దున్నాలే కానీ ఇటు అటు అటు చూస్తే అరకలు ఇటు అటు అవుతాయి. నేనేమంటానంటే సంఘమా, ఇదే మనం గుర్తు చేసుకోవాలి. లోతు భార్య విషయంలో నేను చెప్తాను, ఈ విషయం నేను మీకు చెప్తాను. బైబిల్ గ్రంథము ఎలా వివరిస్తుంది అని అంటే ఒకటే అంశం మీద ఆ వివరణ ఇవ్వటం లేదు. అది చాలా మల్టీ ఆలోచన పుట్టిస్తా ఉంది, చాలా లోతు డెప్త్. అది వాక్యము చాలా విస్తారంగా మనకు ఆలోచనలు కలిగించి ముందుకు తీసుకువెళ్తాయి. విషయం ఏంటంటే, పరలోక రాజ్యంలో ప్రవేశించవలసి అంటే పరలోక రాజ్యంలో నువ్వు ప్రవేశించడానికి దేవుని చిత్త ప్రకారం నువ్వు చేయాలి కదా. ఎన్ని కార్యక్రమాలు ఉన్నాయి దేవుడు ఆదేశించాడు. పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే దేవుని మాట విని అలాగా గుడ్డిగా వెళ్ళిపోతే నువ్వు పరలోక రాజ్యంలో ఎట్లా ప్రవేశిస్తాము? ఆయన చెప్పినటువంటి మాటల ప్రకారంగా, ఆ క్రియల ప్రకారంగా నీ చూపు చేత క్రియ అంతా కూడా ఉండాలి కదా. ఎన్ని ఉన్నాయి రెఫరెన్స్ అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, దున్నువాడు, నాకు దేవుడు ఇచ్చినటువంటి ఆలోచన, దున్నువాడు ఇటు అటు చూస్తే ఆ సాళ్ళు ఇటు అటు పోతాయి. అలాగే మనం ఏదైనా ఒక వ్యాపారం చేస్తా ఉండి ఆ వ్యాపారం, ఆ యొక్క వృత్తి ధర్మం చక్కగా నిర్వర్తించకుండా ఒకటే ధ్యానంతో చేయకుండా 10 రకాలైన ఆలోచనలు కలిగించుకుంటే ఆ వృత్తి నీకు సక్సెస్ అవుతుందా? పోతది. నీ ప్రయాణంలో రెండు పడవల మీద కాలేస్తే ప్రయాణం సరదాగా సాగుతుందా? పోతది, అక్కడే పడతాం. కనుక అట్లా కాదు. ప్రభు చెప్పిన విషయం ఏంటంటే, నువ్వు ఏకమైనటువంటి దృష్టి కలిగి ఉండు. నువ్వు ఏది స్టార్ట్ చేసినా గానీ, ఈవెన్ సేవ కంటే గొప్పది ఏమంటే నీ కుటుంబం. ఇంకొక మాట, దేవుణ్ణి నమ్మటం అనేది వ్యక్తిగతం, కానీ నీ కుటుంబం చాలా గొప్పది. నీ కుటుంబానికి నువ్వు చాలా చక్కగా చూసుకోవాలి, అంతే. దానికి మించినటువంటి భక్తి ఇంకొకటి లేదని నేను అంటాను. నేను అలాగా ట్రైనింగ్ లో నేను నేర్చుకున్నాను. మినిస్ట్రీ కంటే గొప్పది ఫ్యామిలీ. మినిస్ట్రీ ఎక్కడి నుంచి వస్తుంది, సేవ ఎక్కడి నుంచి వస్తుంది అంటే కుటుంబం నుంచి వస్తుంది. సో ఆ కుటుంబం నీకు సరి లేకపోతే నువ్వేం సేవ చేస్తావు? చేయలేము. కనుక మన కుటుంబాలు బాగుండాలి అని అంటే వాక్యం సెలవిస్తుంది, నీ కుటుంబం దేవుని యొక్క పునాది పైన, దేవుని యొక్క బండ పైన నువ్వు కట్టబడితే నీ ఇల్లు కూల్చబడదని, నీ ఆత్మీయ జీవితం కూల్చబడదని, నీ యొక్క ఆత్మీయ కుటుంబం కూల్చబడదని. అప్పుడు నువ్వు చేసే సేవ చాలా ఫలితంగా ఉంటుంది. ఈరోజు నేను మీ ముందు నిల్చున్నానంటే కారణం ఈమెనే, నా పిల్లలే. ఎస్, వాళ్ళు ఎలా సపోర్ట్ చేస్తారంటే నాకు ఏమి లేకున్నా ఏమి అడగరండి నాకు. నిజంగా పెద్ద సపోర్ట్ అది. అసలు ఈ విషయం ఏంటంటే, విషయం ఏంటంటే, నిన్న మొన్న మా ఇంట్లో ఏం లేదు. ఆమె నాకు చెప్పింది, ఏం కూర నాకు లేదంటే ఉన్నదాంతో అడ్జస్ట్ చేసి నేను ప్రసంగం చూస్తా ఉన్నాను అని అన్నాను. ఏదో చేసింది మరి ఆమె. కుదరదు, ఉప్పు లేదు, పప్పు లేదు, ఇది తీసుకురావాలా అది తీసుకురావాలంటే నేను ఎక్కడ మెసేజ్ తయారు చేస్తాను, నేను ఎక్కడ సేవ చేస్తాను నేను, అంతే కదా. నువ్వు అది తీసుకొచ్చేసే చెయ్యాలి అనేసి అంటే అయిపోయింది నా పని. అచ్చే మా నాన్న కానీ మా అమ్మ కానీ వాళ్ళలాగే ఈమె కూడా నాకు పక్కలో బల్లెంలాగా ఏ బల్లెంగా తయారైంది కానీ ఏమి గుచ్చదు. సైలెంట్ గా మనం ఏమనుకున్నా కానీ మనం ఏం చేసినా కానీ ఆడిందే ఆట పాడిందే పాట. అంటే ప్రభు భయం బట్టి ఆమె ఆ విధంగా బ్రతుకుతుంది అంతే. కనుక నువ్వేందయ్యే ఏం సేవ చేస్తా ఉన్నావు, వాళ్ళు చూడు ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, పట్టు గిట్టు అంతా నట్టు అంతా ఉంది అని నన్ను ఫట్ ఎప్పుడు కూడా చేయలేదు ఆమె, నన్ను ఎప్పుడు కూడా హట్ కూడా చేయలేదు. నా ఇబ్బంది పెట్టనటువంటి భార్య. అలాగే పిల్లలు కూడా అలాగే ఉన్నారు. వాళ్ళు కూడా ఎలా ఉంటారంటే ఉప్పు లేదంటే ఆ ఉప్పు లేని కూరే తినేస్తారు వాళ్ళు. అరే కూర లేకపోతే సరే ఆ నీళ్లు కలిపి ఏది ఉంటే దాంతోనే రొటీన్ అయిపోతారు వాళ్ళు. అందుకొరకే ఏమొచ్చినా రాకపోయినా కానీ మరి సేవను కొనసాగించడానికి ఎంతో దోహదం. కనుక ఈ సందర్భంలో మనం అతను లోబడినాడు. లోబడే తత్వం అనేది అతనికి హైలైట్ చేసి, ఎవరైతే తగ్గించుకుంటారో, ఎవరైతే విధేయత చూపిస్తారో వాళ్ళకి దేవుడు ఉన్నతంగా తీర్చిదిద్దాడు. కనుక తన కుటుంబాన్ని కాపాడుకోవటానికి ఏదైతే ఆదేశ సూత్రాలు మరి తన యొక్క పెదనాన్నగారి ద్వారా ఇవ్వబడిందో అవన్నీ ఆయన పాటిస్తూ వెంబడించాడు. కుటుంబాల్లో మనమందరం కూడాను అలాగే ఒకరినొకరు వెంబడించాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఒకరినొకరు విధేయత చూపించుకోవాలి, ఒకరినొకరు మనం లోబడి ఉండాలి. కుటుంబంలో అది స్టార్ట్ అయితే అది దేవునికి గొప్ప మహిమ కలుగుతుంది. అటు తూర్పు భర్త, పడమర భార్య, పిల్లలు దక్షిణం, ఇంకా ఆ పిల్లలు ఇటు పక్క, అట్లా అయితే నాలుగు దారులు అయితే అంతే సంగతి. ఒకటే ఆలోచన, ఒకటే బాట, ఒకటే క్రియ. భార్య భర్తలు కలిగి ఉన్నటువంటి ఆ పంథ, ఆ మార్గంలో పిల్లలు కూడా నడుస్తారు. చాలా సూపర్ గా ఆ కుటుంబము వర్ధిల్లుతుంది. తన కుటుంబం కొరకు మరి ఇదిగో ఈ లోతు గారు అలా తన కుటుంబం కొరకు ఆలోచన చేసి వాళ్ళని ఒక ట్రాక్ లో పెట్టాలని ఆలోచన చేసి మరి ప్రభు యొక్క భయభక్తిలో అతను ఉన్నాడు, లోబడినాడు, విధేయత చూపించాడు అన్నటువంటి అర్థాన్ని మనం ఈ మాటల ద్వారా, ఈ వచనాల ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. తర్వాత నాలుగో మాట, అతనిలో ఉన్నటువంటి గొప్ప సుగుణం, సమాధాన పడే మనసు. అతను లోతు చెప్పాడు, abraham చెప్పాడు, నాయనా నాతో రా. సమాధానపడి అతనితో వెళ్ళాడు. నాయనా నువ్వు ఇక్కడి నుంచి దూరం వెళ్ళిపో, ఇదిగో వీళ్ళు చేసినటువంటి పనికి నీకు నాకు వైరం ఎందుకు, ఈ కష్టబాధలు మనకొద్దు నాయన, నీవు నేను చాలా చక్కగా ఉండాలి, మనము ఒక కుటుంబము, ఈ లోకంలో ఉన్నోళ్ళు వీళ్ళందరూ కూడా ఉన్నారు సుమా, కనుక వాళ్ళలాగా మనం ఉండకూడదు. నీవు వారి ముందు నీవు నేను చాలా ఒక్క కుటుంబంగా చాలా అన్యోన్యంగా ప్రేమ ఐక్యతతో వర్ధిల్లేటటువంటి ఆ కృప మనకు ఉండాలంటే నేను చెప్పింది నువ్వు విన్నాయన అని అంటే ఆ విధంగానే సమాధానపడి ఆయన వెళ్ళాడు. ఎంతమంది మరి భర్తలు చెప్పినట్లుగా భార్యలు వినేటటువంటి స్త్రీలు ఉన్నారు. మనకైతే అది వాళ్ళ కుటుంబానికి తెలియాలి. తర్వాత తల్లిదండ్రులు చెప్పేటటువంటి మాట ప్రకారంగా బ్రతికేటటువంటి పిల్లలు ఈ దినాల్లో ఎంతమంది ఉన్నారో మనకైతే తెలియదు. అది వాళ్ళ కుటుంబానికి తెలియాలి. ఈ మాటలంతా మనం ఎందుకు జ్ఞాపకం ఇలా చేసుకోవాలని అంటే వాళ్ళు అలా జీవించారు, వాళ్ళ యొక్క మాదిరి మనకు కనిపిస్తుంది కనుక మన పితరులు జీవించినటువంటి ఆ యొక్క మార్గంలో నీవు నేను మనము బ్రతకాల్సినటువంటి అవసరత అక్కరత ఉంది. సమాధానం అంటే అభివృద్ధి అని వర్ణన ఉంది. సమాధాన పడువారు దేవుని కుమారులు అని రాసి ఉంది మత్తయి సువార్త 5:9. యోబు దేవునితో సమాధాన పడుట ద్వారా గొప్ప అభివృద్ధి అతను చెందినట్లుగా అతని వాక్యంలో అతను చెప్తాడు. అది యోబు గ్రంథం 22:21 నుంచి కింది దిగు భాగంలో మనం చూస్తాం. ఒకానొక సందర్భంలో యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 19వ వచనం మనకేం సెలవిస్తుంది అని అంటే, సమ్మతి అంటే సమాధానానికి ప్రతిరూపమైనటువంటి ఒక వర్డ్. కనుక నువ్వు సమ్మతించి నువ్వు సమాధానపడి నాతో ఉన్నట్లయితే ఈ భూమి యొక్క మంచి పదార్థాలు నువ్వు అనుభవించడానికి నేను కృప చూపిస్తాను అని ప్రభువారు అన్నారు. హల్లెలూయా. ఎంత భాగ్యము. కనుక మరి అతను సమాధానపడి మరి abraham తో ఉన్నాడు, సమాధానపడి దేవునితో జీవించాడు. ఎదురు తిరిగితే ఏం లేదు. ఏ నువ్వెంత నా సేవకులు కొట్టడానికి వస్తావు, నువ్వు నా సేవకులకి తరమేస్తావా, నువ్వు నాకు ఎవరు లేకున్నప్పుడు తీసుకొచ్చావు, ఈ అడవిలో పెట్టి ఇంకెక్కడికో పొమ్మంటున్నావు, ఎక్కడికి నేను పోను అని అంటే చాలా కష్టం. నీ చావు రేవు నీ వ్యాధి బాధలు అని ప్రమాణం చేసుకుంటారు పెళ్లినాడు. సో ఆ ప్రమాణంతో జీవించడానికి భర్త పైన ఆనుకొని భార్య వస్తుంది. నడి సంద్రంలో తీసుకొచ్చి ఆ తర్వాత నీ దారి నువ్వు చూసుకో అని అంటే పిల్లలు ఏమైపోవాలి, ఆ కుటుంబీకులు ఏమైపోవాలి, వాళ్ళ కుటుంబం సభ్యులు ఏమైపోవాలి కదా. మరి ఈ మహానుభావుడు అట్లా చేయలేదు. abraham తనకు బోధ చేసిన ప్రకారంగా దైవిక బోధలో అతను తన యొక్క బాబాయ్తో సమాధానపడి ఆయన ముందుకు సాగిపోయి ఆ యొక్క సోయారు ప్రాంతానికి వెళ్ళాడు. ఆయన ప్రాంతము ఎలా చూశాడంటే చాలా సానుకూలంగా అతను చూసి, నువ్వు నాకు తీసుకొచ్చావు, ఈ నడి మధ్య ఈ అరణ్యంలో నాకు విడిచేస్తున్నావు అని అనలేదు. లోబడి విధేయత చూపించి సమాధానపడి ఆ ప్రాంతాన్ని ఎలా చూశాడో ఈ 13వ అధ్యాయం చూడండి ఒక్కసారి మనం చూద్దాము. ఆది కాండము 13వ అధ్యాయము 10వ వచనం నుంచి కాస్త ఎవరైనా సహకారం చేస్తారా? 9వ వచనం చదవండి, బాగుంది. ఈ మాటలు మనకి ఏం అర్థం చేస్తుంది అని అంటే, అర్థం ఇస్తుంది అని అంటే, నాయనా నువ్వు ఈ విధంగా జీవించడం మొదలుపెట్టు అని చెప్పేటప్పుడు ఆ యొక్క సోయారు ప్రాంతం అంతా కూడాను అక్కడ సస్యశ్యామలంగా ఉండింది. అది ఏదేను తోటలాగా అతను సానుకూలంగా చూశాడు. యెహోవా తోటలాగా చూశాడు. ఆయన దీవించబడే తోటలాగా అతను చూశాడు. అంటే ఆ సమయంలో అతనికి అది ఇంత దీవెనకరంగా ఉన్నట్లుగా అతను ఆలోచన చేశాడు. దాన్ని చూసి మన జీవితాల్లో మన ముందు ఇది నా వల్ల కాదు, ఇది చాలా అసాధ్యం, ఇది నాకు కుదరదు, నువ్వు ఈ పని చేయటానికి కుదరదు అని మనం చాలా సందర్భంలో అనుకుంటాం. కానీ ఆ యొక్క ప్రతికూలమైన పరిస్థితిలో వాళ్ళు నడిచి వెళ్తా ఉన్నారు. అలాంటి స్థితిలో కూడాను ఆ ప్రాంతాన్ని ఇతను ఇది ఏదేను వనంలాగా ఉంది, ఇది యెహోవా తోటలాగా ఉంది అని అతను సానుకూలంగా స్పందించాడు. ఆయన మన జీవితాల్లో ఎప్పుడు కూడాను ఈ సమాధానంలో ఉన్నటువంటి గొప్ప ఆశీర్వాదపు సానుకూల ఆలోచన ఇదే. మనం అనుకూలంగా మార్చుకున్నప్పుడు మనస్సుని అనుకూలంగా ప్రభు యొక్క అడుగుజాడల్లో మనము సమ్మతించి నడుస్తున్నప్పుడు ఆ సమాధానం యొక్క ఈ అభివృద్ధి తప్పకుండా దేవుడు అనుగ్రహిస్తాడు. సంఘమా, సోయారు ప్రాంతం సొదొమ గొమొర్రా ప్రాంతం ఎలాంటి ప్రాంతం అంటే దుష్టులు ఉన్నటువంటి ప్రాంతం అని ఇందాక మనం అనుకున్నాం. అది చూడడానికి చాలా పచ్చదనంగా ఆహ్లాదకరంగా ఉంది, కానీ అందులోపలికి వెళ్తే ఇదిగో ఈ కంపంతా, ఈ రొత్తంతా, ఈ రోతంతా కూడా అక్కడ ఉంది అని మనకు తెలుస్తా ఉంది. కానీ ఇతను ఆ ప్రజలందరినీ కూడా సానుకూలంగా మార్చడానికి, ఆయన తన కుటుంబాన్ని సానుకూలంగా ఉండడానికి ముందే సానుకూలతతో అన్ని ఆలోచన కలిగి అతను అక్కడికి వెళ్ళాడు. కనుక మీరు జ్ఞాపకం చేసుకుంటే సానుకూలంగా అడుగుపెట్టినటువంటి ఇతనికి దేవుని యొక్క కృప మెండుగా ఉంది. దేవుడు దానిపైన ఉగ్రత కుమ్మరించినప్పుడు ఆ పచ్చదనం అంతా దేవుడు కాల్చివేసేయడానికి సిద్ధమైనప్పుడు ఇతను పచ్చగా ఎప్పుడు ప్రభు యొక్క సన్నిధానంలో తను నీతిమంతుడుగా, నిర్దోషుడుగా, నిందారహితుడుగా, పరిశుద్ధుడుగా, ఒక కుటుంబానికి గొప్ప యజమానిగా ఈనాటి సంఘ మన జీవితాలకు నివురుగప్పినటువంటి నిప్పు లాంటి లోతుగా, లోకంతో ఏ పాపానికి రాజీ పడనటువంటి వ్యక్తిగా ఇతను మనకు కనిపిస్తాడు. అక్కడ నేను అతని గురించి ధ్యానం చేసినప్పుడు లోతులో ఎన్ని గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి ఆలోచనలు దేవుడు పెట్టాడా అని నాకు అనిపించింది. కనుక ఇది నిజంగా మరి సంఘంతో మనమందరం ఈ విధంగా మాట్లాడుకుంట ద్వారా అతనిలో ఉన్నటువంటి ఈ గొప్ప సుగుణాలను మనం కలిగి ఉండటం ద్వారా, మనం ప్రభువులో సమాధాన పడటం ద్వారా వ్యక్తిగతంగా మనము, కుటుంబ పరంగా మనము, సంఘ పరంగా మనము యోబు గారు అన్నట్లుగా గొప్ప అభివృద్ధి అలాంటి గొప్ప అభివృద్ధి అలాగే లోతుకు రక్షించినట్టు దేవుడు మనల్ని కూడాను ఆ రక్షణలో నడిపించి ఆశీర్వాదాన్ని సమృద్ధిగా లోతు వంటి గుణగణాలు ఆధ్యాత్మిక చింతనలు పెంపార చేయడానికి కృప చూపించును గాక. తీర్మానం చేసుకుందాము సంఘమా.